గుంటూరు తురకపాలెం గ్రామంలో ఇరవై రెండు మంది మాల కులస్తులు మరణానికి కారణమైన ప్రభుత్వ అధికారులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. మాల మహాసభ, మాల మహానాడు సంఘాల డిమాండ్. ఈరోజు గుంటూరు జిల్లా కేంద్రంలో జరుగు ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమానికి మాల మహాసభ, మాల మహానాడు, మాల ఐక్యవేదిక, భీమ్సేన సేవాదల్, చార్వాక యూత్ వీసీకే అలాగే పలు దళిత ప్రజా సంఘాల నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టరేట్ గ్రీవెన్స్లో జరుగు కార్యక్రమానికి తురకపాలెం మృతుల కుటుంబాలకు మద్దతుగా కొంతసేపు నిరసన కార్యక్రమాన్ని తెలియజేసి, ఒక గ్రామంలో అది ఒక మాలపల్లిలో సుమారు ఇరవై రెండు మంది మరణిస్తే అది జాతీయ విపత్తుగా గుర్తించాల్సిన ప్రభుత్వ అధికారులు నేటికీ వారికి అందించవలసిన మౌలిక వసతులను అందించడంలో పూర్తి స్థాయిలో వైఫల్యం చెందడంతో పాటు కలుషిత విషపూరిత క్వారీ నీటిని సరఫరాకు కారణమైన అధికారులపై తక్షణమే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని మాల మహాసభ వ్యవస్థాపక అధ్యక్షులు మల్లెల వెంకట్రావు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆ గ్రామంలో ఎటువంటి రక్షణ లేని క్వారీ గుంటలో జంతువుల మృత కళేబరాలు, వ్యర్థ పదార్థాలతో పాటు మనం మూత్రాన్ని విసర్జించే చోట నుండి పంచాయతీ వారు తురకపాలెంలోని గ్రామస్తులకు నీరును అందించిన సమయంలో అవి మాకు వద్దని వ్యతిరేకించిన మాల కులస్తులను కులం పేరుతో దూషించి దాడి చేసే ప్రయత్నం చేసినప్పుడు ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున గుంటూరు గ్రీవెన్స్లో ఫిర్యాదు చేసినా ఎటువంటి స్పందన లేకపోయేసరికి ఐలం కోటేశ్వరరావు, పసుపులేటి వెంకటేశ్వరరావు, పొన్నగంటి ఈశ్వర్, డబ్బూరి సూర్యప్రకాశరావు, సర్పంచ్ పొన్నగంటి శివశంకర్ అనువారు పంచాయతీ సెక్రటరీ ఆర్డబ్ల్యూఎస్ అధికారుల అండదండలతో జనవరిలో రెండు వేల ఇరవై ఐదు పైప్ లైన్ ద్వారా ఎలాంటి నీటి పరీక్షలు లేకుండా తురకపాలెం గ్రామస్తులకు నీటిని సరఫరా చేయడం వల్ల ఆ విషపూరిత నీరు త్రాగి మాలపల్లిలో ఇరవై రెండు మంది బీసీ ముస్లిం వర్గాల ప్రజలు మరణానికి కారణమైన పై వ్యక్తులతో పాటు పంచాయతీ కార్యదర్శి, సంబంధిత ఆర్డబ్ల్యూఎస్ అధికారులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి తక్షణమే మరణించిన కుటుంబాలకు తగిన న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ గ్రీవెన్స్ నందు గల జాయింట్ కలెక్టర్కు అర్జీ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్ పాల్, మాల ఐక్య సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు బండ్లమూడి స్టాలిన్ బాబు, భీమ్సేన సేవాదల్ నల్లపు నీలాంబరం, చార్వాక యూత్ అధ్యక్షులు డేవిడ్ విలియమ్స్, కొండపల్లి విల్సన్, వీసీకే మహిళా అధ్యక్షురాలు జయసుధ, బత్తుల అనిల్, యామర్తి రాజు, మహిళా అధ్యక్షురాలు నిర్మల, మాల మహానాడు పట్టణ అధ్యక్షులు ఏచూరి వేణు జాన్, తురకపాలెం గ్రామ మాజీ సర్పంచ్ నాగేశ్వరరావు, క్రాంతి, పెద్ద ఎత్తున మహిళలు, బాధితులు పాల్గొన్నారు.
చెప్పండి అన్న.
బ్రీఫ్గా చెప్తాడు.
నా పేరు గోదా జాన్ పాల్, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు గుంటూరు జిల్లాలో ఉండబడినటువంటి కుల దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఏదైతే గత కొన్ని రోజుల పైబడి గుంటూరు మండలం turakapalem గ్రామంలో ఒక కులానికి సంబంధించి మాల కులానికి సంబంధించినటువంటి సుమారు ఇరవై తొమ్మిది మంది మరణించారు. అది అక్కడ ఉండబడినటువంటి ప్రభుత్వ అధికారులు, గ్రామ సర్పంచ్ నిర్లక్ష్యం, అలాగే అనధికారికంగా బోర్లు వేయించి స్థానికంగా నీళ్లను ఎండగట్టి వద్దనేటటువంటి నీళ్లను కూడా బలవంతంగా ఎస్సీ కాలనీకి పంపించి నేటి మరణాలకు కారణమైనటువంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకోవాలని గ్రామ ప్రజలతో పాటు దళిత ప్రజా సంఘాలు మాట్లాడుతూ ఉంటే, అది ఒక ఎస్సీ నియోజకవర్గం అయి ఉండి, ఎస్సీ మా మాదిగ శాసనసభ్యులు అయి ఉండి ఈరోజు కులవాదంతో మరి మాలలను వ్యతిరేకిస్తా ఉన్నారా? ఎందుకు ఈ రోజు మాలల్ని ఈ విధంగా చూస్తా ఉన్నారు? చనిపోయినటువంటి మరణాల మీద కూడా రాజకీయం ఎందుకు చేస్తా ఉన్నాడు? కలెక్టర్ స్పందించలేదు. కనీసం అక్కడ ఉండబడినటువంటి వైద్య పరీక్షలకే పరిమితమయ్యారే తప్ప చనిపోయినటువంటి కుటుంబాలని ఎందుకు పరామర్శించి వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చే దాంట్లో వెనకంజ ఉన్నారు? ఒక వారం రోజుల పాటు హడావుడిగా మంచినీటిని అలాగే భోజనాలు సరఫరా చేసినటువంటి అధికారులు ప్రస్తుతం కనీసం తాగటానికి, వాడుకోవటానికి కాదు కదా, తాగటానికి కూడా నీళ్లు సరఫరా చేయకుండా ఆ గ్రామాన్ని ఈ రోజు వెలివేతకు గురి చేసినట్టుగా చేస్తున్నటువంటి అధికారులు ఎవరున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని మాలమహానాడుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. సంబంధిత ఎవరైతే మృతుల కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళకి సత్వరమైన న్యాయం చేయకపోతే నేటి ఈ రోజు కార్యక్రమం భవిష్యత్తులో పెద్ద ఉద్యమ కార్యాచరణ తీసుకుంటామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.